అందరికీ నమస్కారం. నా పేరు తరుణ్, మీరు చూస్తుంది samking updates. Friends, ఈ వీడియోలో ఈ నెల సంక్రాంతికి ముందే రైతుల ఖాతాలో యాసంగికి సంబంధించినటువంటి రైతు భరోసా డబ్బులు అయితే ప్రభుత్వం వేయబోతా ఉంది. ఆ వివరాలు ఏంటో వీడియోలు చెప్తాను, చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో WhatsApp channel ఉంది, జాయిన్ అవ్వండి. అలాగే కొత్త కొత్త గ్యాజెట్స్ వచ్చినాయి వెనకాల చూస్తున్నారు కదా, కొనుక్కోండి. మీకు నచ్చకపోతే ఈజీ రిటర్న్ ఆప్షన్ కూడా ఉంది, గెలుచుకోండి, పదివేల రూపాయలు గెలుచుకోవచ్చు. సో చక్కగా ఆర్డర్ చేసుకోండి. అలాగే customized chocolates కూడా చేస్తున్నాం, బర్త్డే ఉన్నా స్పెషల్ ఈవెంట్ ఉన్నా మీకు చక్కగా ఈ యొక్క నెంబర్ నుంచి ఆర్డర్ చేసుకోండి. చూడండి, మనకి రైతులు యాక్చువల్లీ డిసెంబర్లో వస్తాయనుకున్నారు, డిసెంబర్ దాటిపోయింది, జనవరి వచ్చింది. సో డిసెంబర్ అంతా కూడా ఈ పంచాయతీ ఎలక్షన్స్ ఇవన్నీ గోల సరిపోయింది. సో ప్రభుత్వానికి ఎప్పుడెప్పుడా అని రైతులు ఎదురు చూస్తున్నారు. అటు రైతులు ప్రభుత్వం కూడా రైతులకి ఎప్పుడు సాయం చేద్దామా, ఎలా సమకూరుద్దామని ఎదురు చూస్తున్నారు. అయితే ఒకటో తేదీ వచ్చేటప్పటికి జీతాలు వీటికి తగలడిపోతాయి డబ్బులు. సో ఈ ఏవైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో వాటికి ప్రభుత్వం అయితే అప్పులు చేయాల్సి ఉంటుంది, లేదా ఏదైనా అమ్మాల్సి ఉంటుంది కోకాపేట భూములు అంటే. సో ప్రభుత్వం ఏదో ఒకటి తర్జన భర్జన పడుతుంది, కానీ రైతులకైతే ఆర్థిక సాయాన్ని అందిస్తాను కాబట్టి ఓట్లు వేసారు, గెలిపించారు మెజారిటీలు. సో ప్రభుత్వం కూడా దీన్ని గుర్తుపెట్టుకోవాలి, లేకపోతే పంచాయతీ ఎలక్షన్లు ఇచ్చిన తీర్పు మరల వచ్చే ఎలక్షన్స్ వస్తాయి. అయితే ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ జనవరి సంక్రాంతికి ముందు అంటే పదమూడు పన్నెండు తేదీల్లోగా రైతుల ఖాతాలో యాసంగి రైతు భరోసా ఏదైతే ఉందో ఆరు వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని ప్రభుత్వం అయితే వేయబోతుంది. సో ఎవరైతే ఒక ఎకరం నుంచి పది ఎకరాల వరకు ఉన్న రైతులు ఉన్నారో వాళ్ళందరికీ వేస్తుంది. ఈసారి కండిషన్ ఏంటంటే ఓన్లీ సాగు చేసే భూములకు మాత్రమే. కొంతమంది పొలం ఉంది, అసలు సాగు చేయరు, సాగు చేయరు, అసలు దాని మీద ఏమి వంకాయ చెట్టు లేదు, ఏ చెట్టు లేదు, అలాంటి వరకు ప్రభుత్వం ఇవ్వదు. నిమ్మ తోటలు వేసే వరకు, మునగ చెట్టు వేసే వరకు ఎక్స్ట్రాకి ఇంకో ముప్పై వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. కానీ ప్రభుత్వం ఇప్పుడు ప్రస్తుతానికి అయితే సాగు చేసే భూములు ఏమైతే ఉన్నాయో వాటికి ఆర్థిక సహాయాన్ని అందించడం జరుగుతుంది. అలాగే పట్టాదారు పాస్ పుస్తకాలు కూడా ప్రభుత్వం అయితే మీకు ఉన్నట్లయితే వ్యవసాయ అధికారిని కలిసినట్లయితే వారు కూడా మీకు సహాయం చేయడం జరుగుతుంది. సో మొత్తం తొమ్మిది వేల ఆరు వందల కోట్లు ప్రభుత్వం విడుదల చేస్తుంది కనుక మొదటి ఎకరం ఆరు ఎకరాల నుంచి అలా పది ఎకరాలు ఉన్న వరకు ప్రభుత్వం జమ చేయడం జరుగుతుంది. మరలా అప్డేట్ రాగానే నేను వీడియో చేస్తాను. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి గ్యాజెట్స్ ఉన్నాయి చక్కగా కొనుక్కోండి, ఆర్డర్ చేసుకోండి, ఇంటి వద్ద డెలివరీ చేస్తాం. ఈజీ రిటర్న్ ఆప్షన్ కూడా ఉంది. అలాగే చక్కగా customized chocolates కూడా చేస్తాం. పైన నెంబర్ ఉంది, ఆర్డర్ చేసుకోండి. Thank you.